కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ నెల పదిహేడవ తేదీన ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని బంగారు దుకాణంలో జరిగిన చోరీ కేసును జిల్లా ఎస్పీ, నాయుడుపేట డీఎస్పీ పర్యవేక్షణలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి రోజుల వ్యవధిలోనే ముద్దాయిని అరెస్టు చేయడం జరిగిందని తెలియజేశారు. తిరుపతి జిల్లా కృష్ణాపురంకు చెందిన ఈటిపాక నరేష్ ఈ చోరీకి పాల్పడినట్లు గుర్తించడం జరిగిందన్నారు. ముద్దాయిని అరెస్టు చేసి నాలుగు పాయింట్ యాభై లక్షల విలువ చేసే పదిహేను గ్రాముల బంగారం, ఆరు కేజీల వెండిని స్వాధీనం చేసుకున్నట్లు నాయుడుపేట అర్బన్ సీఐ శ్రీనివాసరెడ్డి తెలిపారు.
నాయుడుపేట టౌన్లో సుమారు ఒక పదిహేను రోజుల క్రితం ఒక బజార్ వీధిలో షట్టర్ ఓపెన్ చేసి సిల్వర్ షాప్లో థెఫ్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఇంట్రెస్ట్తో మేము స్పెషల్ టీంని ఫామ్ చేశాము. దానిలో భాగంగా మేము మా ఎఫర్ట్ చేసినప్పుడు దీనికి సంబంధించిన ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతను గోపాలపురం, తిరుపతి జిల్లా గోపాలపురానికి చెందిన నరేష్ అనే వ్యక్తి. ఇతను ప్రీవియస్గా కూడా క్రైమ్ హిస్టరీ ఉంది. రెండు వేల పన్నెండులో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇతను వైన్ షాప్స్ షట్టర్స్ బ్రేక్ చేసి ఈ థెఫ్ట్ చేశాడు. థెఫ్ట్ చేసి జైల్లో కూడా కొంతకాలం ఉన్నాడు. ఇప్పుడు రీసెంట్గా మనకి నాయుడుపేట టౌన్లో కూడా ఇతనే వచ్చి ఆ రోజు నైట్ దొంగతనం చేయడం జరిగింది. ఆ షాప్లో ఏదైతే పోయిందో అది పూర్తిగా కూడా మేము మా క్రైమ్ టీం కూడా మొత్తం కూడా రికవరీ చేయడం జరిగింది. మొత్తం ఇది సిక్స్ కేజీస్ వెండి, అలాగే పదిహేను గ్రాములు గోల్డ్ షాప్లోది పూర్తిగా ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయిందో దాన్ని తక్కువ టైంలోనే రికవరీ చేయడం జరిగింది. దానిలో మా ఎస్ఐ గారు, మా క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా ఎఫర్ట్ చేశారు. వాళ్ళందరినీ మా సీనియర్ ఆఫీసర్స్ అప్రిషియేట్ చేశారు.
దొంగతనాలు అరికట్టడానికి చర్యలు ఏం తీసుకున్నారు? జరుగుతున్న దొంగతనాలు అరికట్టడానికి మీరేం చర్యలు తీసుకున్నారు?
దొంగతనాలు నాయుడుపేట టౌన్లో నేను వచ్చిన ఈ వన్ ఆర్ టూ మంత్స్లో జరిగిన అఫెన్సుల్లో అన్నీ కూడా మొత్తం కూడా ఫోర్ అఫెన్సెస్ జరిగినాయి. అన్నీ కూడా డిటెక్ట్ అయినాయి. మనం నైట్ పూట బీట్ పెంచుతా ఉన్నాము. అట్లనే సీసీ కెమెరాస్ కొంత గ్యాప్ ఉంటే వాటిని కూడా సెట్ చేస్తున్నాము. గవర్నమెంట్ సీసీ కెమెరాస్ అన్ని కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. వాటి వల్ల కూడా కొంత క్లూస్ వస్తున్నాయి. అలాగే ప్రైవేట్ కెమెరాస్ కూడా కొన్ని ఏర్పాటు చేయడానికి మేము ప్లాన్ చేశాము. వన్ మంత్ టైం తీసుకొని వాటిని కూడా చేస్తాము.
నాయుడుపేట టౌన్ని పూర్తిగా దొంగతనాలు లేకుండా చేయడానికి మ్యాక్సిమం మా వంతు మేము కృషి చేస్తాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.